పెద్ద మొత్తంలో ధనం మీకు అడ్జస్ట్ అయ్యి చక్కగా ఇల్లు కొనుక్కోవటానికి లేదా ఇల్లు కట్టుకోవటానికి కూడా ఆ మంత్రం అద్భుతంగా సహకరిస్తుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం నమో భగవతే వారాహ రూపాయ భూర్భువస్వః భూపతయే భూపతిత్వం మేదేహి దాపయ స్వాహ. ఇది మంత్రం. మంత్రం జాగ్రత్తగా గమనించండి. ఓం నమో భగవతే వారాహ రూపాయ భూర్భువస్వః భూపతయే భూపతిత్వం మేదేహి దాపయ స్వాహ. ఈ మంత్రాన్ని 21 సార్లు చదువుకున్న అద్భుత ఫలితాలు కలుగుతాయి. అప్పులు ఎక్కువగా ఉన్నవాళ్ళు, సొంత ఇంటి కల బాగా ఆలస్యం అవుతున్న వాళ్ళు 108 సార్లు ఈ మంత్రం చదువుకోండి. ఈ మంత్రం చదువుకోలేని వాళ్ళు, ఈ మంత్రం పెద్దగా ఉందని భావించే వాళ్ళు సులభమైనటువంటి మంత్రమైనా సరే చదువుకోండి. ఓం నమో భగవతే వారాహ రూపాయ మహావిష్ణు.